Hi friends, Madhira tank bund దగ్గర అయితే ఉన్నాను ఎట్ ప్రెసెంట్. చూడండి ఇక్కడ లొకేషన్ చాలా బాగుంది. సో చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఉంది ఇక్కడ. సో మీకు కొన్ని విజువల్స్ చూపిస్తాను చూడండి, బిగినింగ్ నుంచి వస్తాను మళ్ళీ. ఫ్రెండ్స్, ట్యాంక్ బండ్ బిగినింగ్ లో అయితే ఈ రకంగా ఉంటది. ఎంట్రన్స్ చూడండి, ఈ రకంగా విజువల్ అయితే ఉంటది. ఇక్కడ మీకు రైట్ సైడ్ లో హోసన్న మందిరం కూడా ఉంది. సో ఇది దాటంగానే మీకు ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవటానికి కూడా ఉన్నాయి ఇక్కడ. దాని తర్వాత ఈ లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి ఈ రకంగా నీరు అయితే ఉంది చూడండి. వావ్, చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ వ్యూ అన్నమాట. అసలు చాలా అట్రాక్టివ్ గా ఉంది ఈ స్పాట్. ఇంకా రోడ్ ఇదంతా ఇలా వేయటం తోటి చాలా అట్రాక్టివ్ గా ఉంది. ఇది one of the tourist place అంట మధిరలో. సో ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ ఫొటోస్ కూడా దిగుతుంటారంట డాల్ఫిన్స్ దగ్గర. బోట్ కూడా ఉంది కదా. బహుశా ఈ రోజు రైడ్ లేనట్టుగా ఉంది. సో నేనైతే 4 o'clock కల్లా ఇక్కడికి వచ్చాను. సో అప్పటికి జనాలు అంతగా లేరు. సో చూడండి ఫ్రెండ్స్, రోడ్ అయితే చూపిస్తున్నాను. ఈ బార్ వచ్చేసి మీకు 1 కిలోమీటర్, దరిదాపుగా 1 కిలోమీటర్ వరకు ఉంటుందంట లెంగ్త్. సో ఫ్రెండ్స్, బండి మీద ప్రయాణం చాలా బాగుంది. ఒక పక్క వాటర్, ఒక పక్క రోడ్డు, రోడ్డు మీద బైక్ ట్రావెలింగ్ చేస్తుంటే వావ్ అనిపిస్తుంది. సో బండి అయితే దిగేసాను ఫ్రెండ్స్. ఏంటి ఇప్పుడు యాక్చువల్గా అంటే మొన్న విజయవాడలో కూడా వరదలు వచ్చినాయి కదా, ఇల్లు వాంబే కాలనీ ఇల్లులు మునిగిపోయినాయి. ఇప్పుడు వాటర్ లోతు చూస్తున్నారు కదా ఇక్కడ ఎక్కడి వరకు ఉందో. సో అది ఆ వాటర్ లెవెల్ అంట ఇంత రైజ్ అయిపోయి ఈ గోడ ఉంది కదా, ఈ గోడ మీద నుంచి ఇటువైపుకి కూడా వాటర్ వచ్చేసింది అని అయితే అంటున్నారు. సో అంత వాటర్ వచ్చింది, చాలా మంది చాలా ఇబ్బందులు పడ్డారు. సో ఇప్పుడు నేను మీకు కాస్త లాంగ్ షాట్ చూపిస్తున్నాను చూడండి. సో విజువల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నెట్లు కూడా వేసి ఉన్నాయి, చేపలు పట్టడానికి నెట్ కూడా వేసి ఉన్నారు జాలర్లు. ఇక బోట్ షికారు కూడా ఉంటే మామూలుగా ఉండదు. సో కొద్దిగా జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను లొకేషన్ని. సో ఈ రకంగా ఉంటది అన్నమాట ఏరియా అంతా చూడండి. ఇక్కడ కొన్ని ఎక్సర్సైజ్ చేసే ఫిట్నెస్కి రిలేటెడ్ కూడా కొన్ని ఉన్నాయి. చిన్న ఒక ట్రైల్ వేసేద్దాం ఏంటి చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి ఈ ఎదరు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కొన్ని ఎక్విప్మెంట్స్ పెట్టి ఉన్నాయి, కొద్దిగా ట్రైల్ అయితే వేసేస్తా. సో గాయస్ వచ్చి కాస్త బాడీ ఫిట్నెస్ కూడా చేద్దాం మధిరలో. అబ్బా మామూలుగా లేదు. సో ఓ కట్స్ అయితే మామూలుగా రావట్లేదు. కొద్దిసేపు చేశారనుకోండి ఫుల్ బాడీ బిల్డప్ అయిపోద్ది. కడుపులో 6 ప్యాక్ వచ్చేస్తుంది ఖచ్చితంగా. 6 ప్యాక్ ఏంటి ఈ కూడా వచ్చేస్తాయి, మామూలుగా లేదనమాట. ఇలాంటివి చేస్తూ ఉంటే ఎప్పుడు చేస్తూ ఉండాలి. ఏదో ఒకసారి చేసామా వదిలేసామంటే అబ్బే, చేస్తే డైలీ చేయాలి. చేస్తే మా సామిరంగా బాడీ మామూలుగా ఉండదు. ఆహా.
ఇది వచ్చేసి పడుకోకుండా ఉంటే చాలు, ఇలా ట్విస్టింగ్ ఇది. సో నాకు తెలిసి ఫ్రెండ్స్, ఈ ఎక్సర్సైజ్ చేస్తే కనుక ఈ కడుపు దగ్గర, అక్కడే నడుము దగ్గర మంచి ఒక షేప్ అన్నది వస్తుంది. సో ఇదొకటి. అబ్బా, ఇది వచ్చేసి ఇంకా ఆర్మ్స్ రొటేషన్. ఇది మామూలుగా మనం డ్రిల్ చేసేటప్పుడు ఇలా ఇలా పీటీ సార్ గారు చెప్తారు, తిప్పండి తిప్పండి అనేసి. అప్పుడే తిప్పేది ఏంట్లే అని అనుకుంటాం, కానీ ఇలాంటి చోటుకు వచ్చినప్పుడు ఇలా తిప్పుతాం అన్నమాట. ఇంకా ఇది అంటారా రచ్చ రచ్చే, ఇది చేసినా ఆ లాస్ట్ ఇది చేసినా కానీ మామూలుగా ఉండదు. ఎప్పుడు చేస్తూ ఉండాలి ఇవన్నీ. ఏంటి బాడీ బిల్డర్లు అంటే అబ్బా తెగ ఉన్నారు, ఒకళ్ళకి సిక్స్ ప్యాక్ ఉందని అనుకుంటారు, కానీ ఇంత కష్టపడితే కానీ రావు. ఇలా చేయటమే కాదు, కడుపుకి బాగా తినాలి కూడా, మంచి బలమైనవి తినాలి. సో ఓయప్పా, ఆహా. సో పూర్తిగా చేస్తున్నాను, ఏదైతే అదైంది. నాకు తెలిసి బ్యాక్ బోన్ మీద ప్రెషర్ పడుతుంది కొద్దిగా, ఏంటి మామూలుగా లేదు. ఇలా చేయాలి. ఇలా చేయగలిగారు అనుకోండి కేక. ఇలా చేసేటప్పుడు ఫుల్ ఫిట్నెస్ పెట్టుకోవాలి, అక్కడికక్కడ జాగ్రత్త చేసుకోవాలి, ఇష్టానుసారంగా ఉంటే కష్టం. ఇంకా దీని మీద కూడా వచ్చేద్దాం నెమ్మదిగా. సో ఇది వచ్చేసి కాళ్ళకి ఏంటి, ఆహా. సో మీకు వెనక్కి వెళ్తుందా ఎదరికి వెళ్ళాలా అన్నది చూసుకోండి. సో ఇలా ఈజీగా చేసుకున్నారనుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తయారీ మామూలు తయారీ కాదు మనోళ్ళు చేసేది. మనిషికి కొవ్వు కరగాలి, బాడీ ఫిట్నెస్ రావాలంటే ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. యాక్చువల్గా నా చిన్నతనంలో నేను కూడా చిన్న బాడీ బిల్డర్ని, ఫుల్ ఎక్సర్సైజ్ చేసేవాడిని. ఇప్పుడు జస్ట్ ఇక్కడికి వచ్చాను కదా అని చేసి చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి జాయింట్లు కదులుతూ ఉంటాయి అన్నమాట. కరెక్ట్గా లెవెల్గా చెయ్యాలి. ఇష్టానుసారిగా ఊపారనుకోండి పడిపోవటం, ఎలా ఊపినా ఎలా ఊపినా కానీ పడిపోతారు. బ్యాలెన్స్గా చెయ్యాలి ఇది. మరి జనాలు ఏమాత్రం వచ్చి ఇవన్నీ చేస్తారో చేస్తారో తెలియదు. ఈరోజు సండే యాక్చువల్గా జనాలు అయితే నాకు కనబడట్లేదు. మరి 6 o'clock తర్వాత ఇక్కడికి విజిట్ చేస్తారంట. కాకపోతే అప్పటికి చీకటి అయిపోద్ది. సో లైట్స్ అవి ఉన్నాయి, స్ట్రీట్ లైట్లు. మరి అప్పుడు వ్యూ చాలా బాగుండొచ్చు. బట్ నేను అప్పటి వరకు అయితే ఉండను ఫ్రెండ్స్. మధిరలో ట్యాంక్ బండ్ దగ్గర one of the photo spot అయితే చూపిస్తాను. ఇక్కడ చాలా మంది నిలబడి ఫోటోలు కూడా దిగుతుంటారంట. సో అది చూపిస్తాను చూడండి. సో ఇదే అన్నమాట.
ఆ స్ట్రైట్గా వచ్చేసి అక్కడ రైల్వే ట్రాక్ అయితే ఉంది. ఏంటి ఇంకా ఇది వచ్చేసి స్పాట్ అయితే ఈ రకంగా ఉంటుంది. చైనా వాళ్ళ చిన్న మోడల్ లాగా ఉంది ఇది, చైనీస్ మోడల్ లాగా. సో ఇక్కడ నుంచి వ్యూ చూస్తే కాస్త ఈ రకంగా ఉంటుంది. చాలా బాగుంది ఇక్కడ క్లైమాటిక్ కండిషన్, వెదర్ కూడా చాలా బాగుంది. ఇదంతా ఇంకా ఓపెన్ ఏరియా అన్నమాట. సో చూడండి ఈ రకంగా కనబడుతుంది. మొత్తం పొలాలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా అక్కడ వచ్చేసి సమాధులు కూడా కనబడుతున్నాయి కొన్ని. జూమ్ చేసి చూపిస్తా చూడండి. ఇలా కొంతమంది ఫోటోలు కూడా దిగుతుంటారు. ఇప్పుడు ఈ లొకేషన్ అయితే చూపించాను కదా, ఈ మధిరలోని ట్యాంక్ బండ్. మీకు నచ్చిందా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోకి ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. Thank you, thank you so much for watching this video. Guys, మధిరలోని tank బండ్కి అంతా తిరిగేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉన్న మిడ్ స్ట్రీట్ బేకరీ ఉంది చూడండి. మిడ్ స్ట్రీట్ బేకరీ అనేసి దానికి వచ్చామన్నమాట. కాస్త ఏదో ఒకటి తినేసి వెళ్దాం అనేసి. సో చూపిస్తున్నా. సో మిడ్ స్ట్రీట్ బేకరీ అంట ఇక్కడ. సో సరదాగా అలాగా కూర్చోడానికి అయితే వచ్చాం. సో ఇది వచ్చేసి బేకరీ అన్నమాట. సో ఏదో ఒకటి తిందాం అనేసి ఇక్కడ సిట్టింగ్ అయితే వేస్తున్నాం.
హలో.